చెప్పండి, గుండె చీల్చుకొని చెప్పండి, హిందూ గారు ఉన్నాడు, మా గుండెలు చీల్చుకొని చూపిస్తాం రమ్మని చెప్పండి, దర్జాగా చెప్పండి.
Thank you so much Bhaskar Reddy sir. పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఒక విద్యావంతుడికి మద్దతు తెలిపేటువంటి క్రమంలో కనిపించేటువంటి మనం చూస్తున్నటువంటి అభిమాన దృశ్యం ఇది. Thank you so much. TV Lakshman Rao గారు
ఉద్యోగం సాధించాలని గెలిచి చూపించిన విజేత, ఎంతో మందికి దారి చూపినటువంటి వ్యక్తిగా ఆయన నాకు పరిచయం చేయడం జరిగింది. చాలా సంతోషం వేసింది. నా పట్టభద్రుల ప్రతినిధి ఇంతకు మించిన నాయకుడు నాకు దొరకడనిపించింది. అతన్ని నేను ఈరోజు అభినందించడానికి వచ్చిన మీ అందరి సమక్షంలో అతనికి కంగ్రాచులేషన్ చెప్తా. నేను అదే చెప్తా ఉంటున్నా. ఈ వేదిక పక్షాన మిత్రుడు, నేను మిత్రుడే అంటున్నా, అందుకే ముందు చెప్పిన, వారు ప్రొఫెసర్, వారు సార్, కానీ ఏనాడు ఆయన ఒక ప్రొఫెసర్గా సార్గా మన ముందు నిలబడలేదు. సమవయస్కులమైన మాతో మిత్రుడే, సీనియర్ ఉన్నప్పటికీ మిత్రుడుగానే మెలిగింది. కాబట్టి అతనికి మనందరి తరఫున నేను విలువలు కుదుటపడే వరకు నిలబడు. సోదర హరి, కలబడు. నీ చైతన్య స్రవంతి మాకు తెలుసు, నీ ఉత్తేజపూరిత జరువు విశ్వవ్యాప్తమైనట్టు మా అందరికీ తెలుసు. అంతవరకు నువ్వు పోరాడు. తెగబడే, కలబడే నీ సైన్యం నీ ముందుంది. ఈ సైన్యం సాక్షిగా మేము నీకు మాటిస్తున్నాం. మరి.
ఈ సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన మీడియా మిత్రులందరికీ కూడా గుండె లోతు లోపల నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. I thank each and everyone who are here. I never ever forget your contribution, your help in this mammoth journey. వాస్తవానికి నేను చేపట్టిన, నేను తీసుకున్నటువంటి ఈ జర్నీ ఇది చిన్నది కాదు. నా వయస్సుకు నేను చేరుకోబోయేటువంటి లక్ష్యానికి చాలా పెద్ద గ్యాప్ ఉన్నది. మరి ఈ గ్యాప్ ఏదైతే ఉందో అది ఈజీగా పూడ్చే గ్యాప్. ఎందుకు అంటే నా జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా, నా ముందు కూర్చున్నటువంటి అందరూ కూడా వేములవాడ భీమకవి వారసులు మీరందరూ కూడా, పంపకవి వారసులు మీరందరూ కూడా, జినవల్లభుని వారసులు మీరందరూ కూడా, డాక్టర్ సినారె వారసులు మీ అందరూ కూడా, భాషకే భావాలు తెలిపినటువంటి చెప్పినటువంటి నల్లగడ్డ భాస్కరుని వారసులు మీరందరూ కూడా, పెద్దింటి అశోక్ కుమార్ గారి వారసులు మీరందరూ కూడా, జూకంటి జగన్నాథం గారి వారసులు మీ అందరూ కూడా. మరి మీ అందరు కలిస్తే నా ఈ లక్ష్యం చేరలేమని? చేరుదామా చేరమా? చేరుదామా చేరమా? ఎస్. సిరిసిల్ల, ఈ సిరిసిల్ల గడ్డ నుంచి మార్చి 30వ తారీఖు 2025 రోజున మీ కళ్ళ ముందు పెరిగినటువంటి, మీ మధ్య నుండి వచ్చినటువంటి ఒక బిడ్డ మార్చి 30 రోజు తెలంగాణ శాసన మండలి వేదిక నుంచి ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయాల్సిందే. మరి చేద్దామా? చేద్దామా? ఎస్. మరి చేయాలి అంటే అసలు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? నంబర్ 1. నంబర్ 2, మన లక్ష్యం శాసన మండలి లోపల పట్టభద్రుల ఎమ్మెల్సీగా అడుగు పెట్టడం. మరి ఏంటి ఈ శాసన మండలి యొక్క ఆవశ్యకత? ఎవరు శాసన మండలిలో అడుగు పెట్టొచ్చు? గతంలో
ఎవరు పెట్టారు? మరి మనం శాసన మండలి లోపల అడుగు పెట్టాలి అంటే ఎలా పనిచేయాలి అనే అంశాల పట్ల ఒక 10-15 నిమిషాలు నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచి మార్చ్ లాస్ట్ వీక్ వరకు మీరు ఏ పెళ్లికి వెళ్ళినా, ఏ దావత్కు వెళ్ళినా, ఎక్కడ బర్త్డే జరిగినా, ఎక్కడ నలుగురు మిత్రులు కలిసినా, చాయ్ తాగేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు, లంచ్ చేసేటప్పుడు, డిన్నర్ చేసేటప్పుడు ఇప్పటి నుంచి కేవలం ఒకే మాట వినపడాలి: మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్ ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తుండ్రు అని చెప్పేసి. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ కావాలి అంటే అసలు మనం ఏం చేయాలి, ఎవరు కావచ్చు, అసలు శాసన మండలి యొక్క ఉద్దేశం ఏంటి అన్నప్పుడు నేను గట్టిగా బలంగా నమ్మే ఒక మాట మీతో పంచుకోదలుచుకున్నాను. A life should be great rather than long అని చెప్పేసి. అది నేను చెప్పినటువంటి మాట కాదది, అక్షరాల భారత రాజ్యాంగ రూపకర్త, భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాట. A life should be great rather than long అని చెప్పేసి. 100 సంవత్సరాలు మనం బ్రతుకుతామా, 150 సంవత్సరాలు బ్రతుకుతామా మనం అనేది మ్యాటర్ కాదు. బ్రతికిన 50 సంవత్సరాలైనా, బ్రతికిన 60 సంవత్సరాలైనా సమాజానికి మన వైపు నుంచి ఏం చేశాం అనేది బ్రతుకుకు అర్థాన్ని ఇచ్చేటువంటి విలువ. 100 సంవత్సరాలు మన ఊర్లో కూడా మాట్లాడుకుంటాం, పంది మాదిరిగా 100 సంవత్సరాలు బ్రతకడం ఎందుకు, సింహం ఏనుగు మాదిరిగా 50 సంవత్సరాలు బ్రతికితే చాలు అని చెప్పేసి.